మనం పుట్టి పెరిగిన ఊళ్ళు, మనకు తెలిసిన ప్రదేశాలు ఎన్నో పురాణ గాథలకు, చారిత్రక విశేషాలకు నిలయమంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఎంతో థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది కదా. మీలో చాలామంది Draksharamam పేరు వినే ఉంటారు. అదేనండి, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పుణ్యక్షేత్రం, పంచరామాల్లో ఒకటి. తారకాసురుని మెడలోని శివలింగాన్ని కుమారస్వామి ఛేదించగా 5 చోట్ల పడ్డ ఆ లింగం ముక్కలను వివిధ దేవతలు ప్రతిష్ఠ చేశారని చెప్పుకున్నాము. అందులో ఒక ముక్క ఇక్కడ పడింది. ఇది వేదవ్యాస మహర్షి ప్రతిష్ఠిత లింగం. పూర్వం దక్షిణ ప్రజాపతి నివసించిన ప్రదేశం ఇది. అందుకే Draksharamam అయింది. అలాగే ద్రాక్ష తోటలు ఎక్కువగా ఉండేవి, అందువల్ల Draksharamam అన్నారు. ఒకసారి దక్షుడు ఒక యజ్ఞం చేయ తలపెట్టాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానించాడు, కానీ తన అల్లుడైన శివుణ్ణి ఆహ్వానించలేదు. కారణం, అంతకు ముందెప్పుడు ఈయన గారిని చూసి ఆయన పలకరించలేదని, అభివాదం చేయలేదని కోపం వచ్చి ఈ అలకలు కోపాలు ఈ కాలంలోనే అనుకున్నాము, కానీ ఆ కాలంలోనూ ఉన్నాయా? కానీ ఆ కాలంలోనూ ఉన్నాయి. ఈ యజ్ఞం గురించి పార్వతీదేవికి తెలిసింది. పుట్టింట్లో యజ్ఞం జరుగుతోంది. ఈ యజ్ఞం గురించి పార్వతీదేవికి తెలిసింది. పుట్టింట్లో యజ్ఞం జరుగుతుంది. ఆ సంబరం, ఆ హడావిడి తను మిస్ అయిపోయిందే అనుకుంది. శివుడి దగ్గర పుట్టింటికెళ్ళే ప్రపోజల్ పెట్టింది. కానీ శివుడు జగదీశ్వరుడు కదా, ఆయన పిలవని పేరంటానికి వెళ్ళకూడదు, వద్దు అని నీతి చంద్రిక తిరిగేశాడు. కానీ ఆడవారు ఏదైనా తలుచుకుంటే అందులోనూ పుట్టింటి విషయంలో దాన్ని సాధించకుండా ఉండరు కదా. మొత్తానికి పరమేశ్వరుని ఒప్పించి పుట్టింట్లో జరిగే యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ ఏమైంది? ఎవరు ఆవిడని పలకరించలేదు, ప్రేమాదరాలు చూపించలేదు. దాంతో పార్వతీదేవికి కోపం వచ్చింది. భర్త మాట వినకుండా వచ్చిన దానికి పశ్చాత్తాపడింది. ఇటు పుట్టింట్లోనూ ఉండలేకపోయింది, అటు శివుడి దగ్గరికెళ్ళి జరిగిన విషయం చెప్పలేకపోయింది. పాపం ఆ అవమానం భరించలేక తన్ని తాను కాల్చుకుని బూడిద అయ్యింది. ఈ విషయం తెలిసిన శివుడు ప్రళయ రుద్రుడయ్యాడు. తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ఆయన వెళ్ళి దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. పతి వియోగాన్ని భరించలేని శివుడు పార్వతీ సూక్ష్మ శరీరాన్ని భుజం మీద పెట్టుకుని ఆవేశంతో ప్రళయ తాండవం చేశాడు. శివుణ్ణి ఆపడానికి విష్ణువు పార్వతీదేవి సూక్ష్మ శరీరాన్ని తన చక్రాయుధంతో ముక్కలు చేశాడు. ఆ శరీరం 18 ముక్కలయ్యి 18 చోట్ల పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. వీటిని జగద్గురు శంకరాచార్యుల వారు పునఃప్రతిష్ఠించి అన్ని చోట్ల శ్రీ చక్రాలను కూడా స్థాపించారు. ద్రాక్షాయిని ఆత్మహత్య చేసుకున్న ప్రదేశంలోనే శివుడు భీమ రూపంలో స్వయంభువుడిగా వెలిశాడు. పూర్వం వేదవ్యాసుల వారు కాశీలో నివసించేవారు. ఒకసారి కాశీ విశ్వేశ్వరుడు ఆయన్ని పరీక్షించదలిచి ఎక్కడా భిక్ష దొరకకుండా చేశాడట. దానికి వేదవ్యాసుడు కోపించి కాశీని శపించబోయాడట. అప్పుడు అన్నపూర్ణాదేవి ఆయనకి శిష్యులకి భిక్ష పెట్టిందట.
వేదవ్యాసుడు కాశీని శపించబోవడం శివునికి కోపం తెప్పించింది. వెంటనే శివుడు వేదవ్యాసుని శిష్య సమేతంగా కాశీ విడిచి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. దానికి వేదవ్యాసుడు బాధపడగా అన్నపూర్ణాదేవి ఆయనకు Draksharamam పోయి అక్కడ భీమేశ్వరుణ్ణి సేవించమని, అక్కడ ఉంటే కాశీలో ఉన్నట్లే ఉంటుందని చెప్పగా వ్యాసుడు తన 300 మంది శిష్యులను వెంట పెట్టుకుని Draksharamam వచ్చి అక్కడ నివసించాడు. దీనికి గుర్తుగా ఆలయంలో ఒక స్తంభం మీద వ్యాసుని విగ్రహం చెక్కబడింది. వింధ్య పర్వతం గర్భమణిచే కార్యక్రమంలో అగస్త్య మహర్షి ఇక్కడికొచ్చి కొంతకాలం ఇక్కడ నివసించాడు. మన దేశంలో Draksharamam, శ్రీశైలం, శ్రీకాళహస్తి మధ్య ఉన్న ప్రదేశాన్ని త్రిలింగ దేశం అన్నారు. త్రిలింగ దేశానికి ఉత్తర సరిహద్దుగా Draksharamam ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ వెలసిన భీమేశ్వరునికి అభిషేకం చేయడానికి సప్త ఋషులు సప్త గోదావరులను తీసుకువస్తారు. ఇవి అంతర్వాహినులు. వేదవ్యాసుడు, అగస్త్య మహర్షి ఒకే సమయంలో ఇక్కడ కొంతకాలం నివసించారు. ఇక్కడ అమ్మవారు మాణిక్యాంబ. అష్టాదశ శక్తి పీఠాలలో 12వ పీఠం ఇది. ఇక్కడ క్షేత్ర పాలకుడు లక్ష్మీనారాయణ స్వామి. ఆయన్ని శ్రీ రామచంద్రుడు ప్రతిష్ఠించాడు. గుడి లోపల ప్రాంగణంలో వీరముడి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈయనకి జుట్టు ముడివేసి అందుకే ఆ పేరు. గద లేదు, నమస్కార ముద్రలో ఉంటాడు. తుష్కరులు ఈ విగ్రహం కాళ్ల దగ్గర కొట్టేశారు. పక్కనే ఒకే పానుపట్ట మీద 108 చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. దాన్ని దర్శిస్తే అన్ని శివాలయాలు చూసినంత ఫలమట. ఇక్కడ నవగ్రహ మండపమే కాక అష్ట దిక్పాలకులకు మండపం ఉంది. బహుశా దీన్ని ఇక్కడే చూస్తామేమో. ఇంకా శ్రీకృష్ణ దేవరాయలు ప్రతిష్ఠించిన విరూపాక్ష స్వామి, రెండు తలల అష్టబంధ నాగేశ్వర స్వామి, కైలాస గణపతి దర్శనీయ దేవతా మూర్తులు ఇక్కడ ఉంటారు. ఏకశిలల్లో మలిచిన నమూనా దేవాలయం ఆలయ ప్రాంగణంలో చూడవచ్చు. అష్టదిక్పాల మండపానికి ఎదురుగా ఉన్న స్వామి ప్రధాన ఆలయ మార్గాన్ని చీకటి కోణం అని పిలుస్తారు. ఇందులో 3 ప్రాకారములున్నాయి. అందులో మొదటి 2 ప్రాకారాల్లో గోడలకి బుడపలు కనబడతాయి. పూర్వం ఇక్కడ నవరత్నాలు పొదగబడి ఉండటం వల్ల ఆ ప్రదేశమంతా కాంతిమంతంగా ఉండేదట. 9-10 శతాబ్దాల్లో నిర్మించబడిన ఈ ఆలయ కుడ్యాలపై 832 శాసనాలు చెక్కబడి ఉన్నాయి. మనకి వీటిలోని రాత అర్థం కాకపోయినా చారిత్రక పరిశోధకులకు ఇవి పెన్నిది వంటివి. ఇలాంటి శాసనాల ఆధారంగా చేసిన పరిశోధనల ద్వారానే మనకు మన దేశ పూర్వ చరిత్ర తెలుస్తుంది. ఆలయాభివృద్ధికి ఏ ఏ రాజులు ఎలా తోడ్పడ్డారు, ఏ మండపాలు ప్రాకారాలు ఎవరు కట్టారు, ఆలయ నిర్వహణకి ఏ ఏ రాజులు ఎంత దానాలిచ్చారు వగైరా విషయాలన్నీ ఈ శాసనాలలో లభ్యమవుతుంది. వాడ్రేవు జమీందారిచ్చిన 125 ఎకరాల భూమి మీద ఆదాయం నేటికి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుంది.
భీష్మ ఏకాదశి నాడు Bheemeshwara Swamy, లక్ష్మీనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామిల కళ్యాణం ఒకే వేదికపై జరపడం కూడా ఇక్కడ విశేషమే. ఇన్ని విశేషాలున్న ఆలయాన్ని మరి మీరు దర్శిస్తారుగా.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.